హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Home Melodies. Me Indira. అందరికీ ఇష్టమైన ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ పలావ్ని చాలా సింపుల్గా వెరీ ఈజీ ప్రాసెస్లో ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నాను. ముందుగా బాస్మతి రైస్ని బాగా కడిగి హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు పన్నీర్ని చాలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దానిలో పసుపు, కారం, ఉప్పు, పెప్పర్ పౌడరు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ ఆ ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా అన్నీ తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్లో ఆయిల్ వేసుకొని ఆ పన్నీర్ ముక్కల్ని వేయించుకోవాలి. 2 మినిట్స్ వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అదే పాన్లో మసాలా దినుసులన్నీ వేసుకోవాలి. వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాస్ని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా ఉల్లిపాయల ముక్కలను వేసుకొని బాగా వేయించుకున్న తర్వాత పచ్చిమిరపకాయలని ఇంకా టమాటాలను కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా ముద్దని అందులో వేసేసుకోవాలి. మసాలా అంతా బాగా కలిపి బాగా వేయించుకోవాలి. మంచి అరోమా వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. ఇప్పుడు కారం సరిపడా కారం వేసేసుకోవాలి. రైస్ ఎంత వేసుకుంటున్నామో దాన్ని బట్టి కారం వేసుకోవాలి. ఇప్పుడు పన్నీర్ ముక్కలను వేయించేసుకున్న పన్నీర్ ముక్కలను వేసేసుకోవాలి. అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అందులో వేసేసుకోవాలి. స్లోగా కలుపుకోవాలి. రైస్ విరగకుండా స్లోగా కలుపుకోవాలి.
నానబెట్టి ఉంచాం కదా, అందుకని స్లోగా కలుపుకోవాలి. మసాలాలన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి స్లోగా. ఇక్కడ రైస్కి నేను ఒక కప్పుకి కప్పు పావు వేసానండి వాటరు. అలా వేస్తే సరిపోతుంది. నానబెట్టాం కాబట్టి రైసు తక్కువగానే వేసుకోవాలి. ఒక గ్లాస్కి గ్లాసు పావు వేసాను. ఇప్పుడు వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. బాగా ఒకసారి కలుపుకోవాలి. సరిపడినంత సాల్ట్ వేసేసుకోవాలి. పొడి పొడిగా రావడానికి ఇక్కడ ఒక నిమ్మ చెక్కని పిండుతున్నాను. నిమ్మకాయ వేస్తే పొడి పొడిగా వస్తుంది. కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని 2 విజిల్స్ రానివ్వాలి. 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి. హై ఫ్లేమ్లో 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. తర్వాత ఆఫ్ చేసుకొని హాఫ్ అన్ అవర్ వరకు అది అలాగే ఉంచేయాలి. ఆ తర్వాత మూత తీసుకోవాలంటే బాగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత కుక్కరు మూత తీసి చూస్తే చూస్తున్నారుగా, ఇప్పుడు ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే గుమగుమలాడే పన్నీర్ పులావ్ తయారైపోయింది. ఎంతో ఈజీ ప్రాసెస్లో ఇది తయారు చేసుకోవచ్చండి. ఇది అందరికీ నచ్చుతుంది. చూసారుగా ఎంత పొడి పొడిగా వచ్చిందో, బాగా కుక్ అయింది, చాలా పొడి పొడిగా వచ్చింది. చూస్తుంటేనే చాలా బాగుంది కదా. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. దీన్ని ఇలాగే వట్టిగానే తినేసేయచ్చు. పెరుగు రైతా కూడా వేసుకోవచ్చు కావాలంటే. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.